Tenali VSR and NVR కళాశాల ఆవరణంలో ఆదివారం స్వర్ణకారుల సంఘం పేరుతో జరిగిన క్రికెట్ టోర్నమెంట్కి కామాక్షి స్వర్ణకార సంఘానికి ఎలాంటి సంబంధం లేదని సంఘ అధ్యక్షులు గొల్లపల్లి శ్రీనివాసరావు వెల్లడించారు. ఆ టోర్నమెంట్లో తమ సంఘం కూడా పాల్గొన్నట్లు వచ్చిన స్టేట్మెంట్లో వాస్తవం లేదన్నారు. స్థానిక విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాలలో ఆదివారం జరిగిన స్వర్ణకార సంఘం బెంగాలీ స్వర్ణకారుల సంఘం ఆధ్వర్యంలో జరిగిన క్రికెట్ టోర్నమెంట్లో కామాక్షి స్వర్ణకారుల సంఘం పాల్గొన్నట్లు వచ్చిన వార్తల్లో వాస్తవం లేదని ఆ సంఘ అధ్యక్షులు గొల్లపల్లి శ్రీనివాసరావు తెలిపారు. షరాఫ్ బజార్లోని స్వర్ణకారుల కమిటీ హాల్ నందు మీడియాతో వారు మాట్లాడారు. తాము జనవరి నెలలోనే తమ స్వర్ణకారులతో కామాక్షి స్వర్ణకార సంఘం తరపున క్రికెట్ టోర్నమెంట్ ని అదే కళాశాల ఆవరణంలో నిర్వహించి గెలుపొందిన వారికి డీఎస్పీ బి జనార్దన్ రావు చేతుల మీదుగా షీల్డ్స్ అందించడం జరిగిందని తెలిపారు. అయితే మొన్న జరిగిన బెంగాలీ స్వర్ణకార సంఘంతో జరిగిన క్రికెట్ టోర్నమెంట్లో మా సంఘం పాల్గొనలేదని ఆయన స్పష్టం చేశారని ఈ సమావేశంలో సెక్రటరీ షేక్ నాజర్, కోశాధికారి మునగాల వాసు, కొమ్మూరి రవికుమార్, మొహిద్దీన్, షేక్ హనీఫా, వీరమల్లు భద్రయ్య, సాయి, ఫిరోజ్, బాలాజీ పాల్గొన్నారు.
నిన్న సండే ఆదివారం నాడు జరిగిన విఎస్ఆర్ కాలేజీలో ఒక చిన్న టోర్నమెంట్ జరిగింది. దానికి మమ్మల్ని ఆహ్వానించారు. కానీ నాకు రావటం కుదరలేదు. మా సెక్రటరీ గారు వెళ్ళారు. అది వాళ్ళు వాళ్ళు చేసుకున్న టోర్నమెంటు. మాకు సంఘానికి శ్రీ కామాక్షి స్వర్ణకార సంఘం అని ఒక పేరు వచ్చింది. శ్రీ కామాక్షి స్వర్ణకార సంఘానికి నిన్న జరిగిన టోర్నమెంట్కి ఎటువంటి సంబంధం లేదండి. మా టోర్నమెంటు శ్రీ కామాక్షి స్వర్ణకార సంఘం తరఫున జనవరిలో మేము జరిపించాము. మా వాళ్ళంతా స్వర్ణకారులు ఎంతో నైపుణ్యంగా ఆడి వాళ్ళు గెలిచి కప్పులు గెలుచుకున్నారు. డిఎస్పీ గారి చేత ఆ కప్పులన్నీ ఇప్పించాము. ఎంతో అద్భుతంగా మేము సంఘం బజార్లో మేము పండగ వాతావరణంగా జరుపుకున్నాం. కానీ నిన్న వాళ్ళు బెంగాలీ వాళ్ళు ఎవరో టోర్నమెంట్ జరుపుకున్నారు, మమ్మల్ని ఆహ్వానించారు. దానికి మాకు కుదరలేదు. మా సెక్రటరీ గారు వెళ్ళారు. ఏదో ఫ్లోలో చిన్న మాట మాట్లాడారు. స్వర్ణకార సంఘానికిను ఆ బెంగాలీ వాళ్ళకి జరిగిన టోర్నమెంట్కి ఎటువంటి సంబంధము లేదండి.
నిన్న ఆదివారం ఒక క్రికెట్ టోర్నమెంటులో మాకు ఆహ్వానించడం జరిగింది. ఆ ఆహ్వానంలో ముఖ్య అతిథిగా మహమ్మద్ కుద్దూస్ గారు కూడా రావటం జరిగింది. ఆ టోర్నమెంటు అది మా స్వర్ణకారులు అయితే అది పెట్టలేదు. ఆ ఆటలో కెమెరాలు కూడా మీరు ఆ ఫోటోలు కూడా చూడొచ్చు, ఎవరెవరు ఉన్నారనేది. అంతా బెంగాలీ వర్కర్లే దాన్ని ఆడుకున్నారు. ఆ ఆటలో విన్నర్లకు కానీ కప్పులు ఇవ్వడానికి కోసం మాకు ఆహ్వానించారు. కాకపోతే కుద్దూస్ గారు ఈ అందరినీ చూసి ఇది స్వర్ణకారులు పెట్టారనుకొని ఆయన ఒక పదం కామాక్షి స్వర్ణకార సంఘం వాళ్ళు పిలిచారని చెప్పని అనడం జరిగింది. దాన్ని నేను కూడా ఫ్లోలో కామాక్షి స్వర్ణకార సంఘం ఆయన చెప్పిన తర్వాత ఇంక నేను కూడా ఫ్లోలో కామాక్షి స్వర్ణకార సంఘం అనే మాట అనేది జరిగింది. కాకపోతే ఆ కామాక్షి స్వర్ణకార సంఘం అయితే కాదు. కామాక్షి స్వర్ణకార సంఘం అదే విఎస్ఆర్ కాలేజీ గ్రౌండ్లో జనవరిలో మా అధ్యక్షతన మా కామాక్షి స్వర్ణకార సంఘంతో మేము క్రికెట్ ఆడాము. ఆ క్రికెట్ మ్యాచ్లో వెస్ట్ బెంగాల్ వాళ్ళ మీద మా స్వర్ణకారులు టీం గెలిచింది. దాన్ని షరా బజార్లో డిఎస్పీ గారి చేతుల మీదుగా భారీగా ఒక పండగ వాతావరణంలో మేము ఇక్కడ కప్పులు ప్రదానం చేయడం జరిగింది. కాకపోతే నిన్న మీడియా పరంగా మాట్లాడమంటే నేను కామాక్షి స్వర్ణకార సంఘం అంటాం, తర్వాత మన బెంగాలీ వాళ్ళ గురించి చెప్పడంలో వాళ్ళ నైపుణ్యం గురించి చెప్పడం అనేది జరిగింది. దానికి ఆ మాటకి ఏంటంటే మా స్వర్ణకారులు కొద్దిగా బాధగా అది కొంతమంది అది కరెక్ట్ కాదని అనటంలో నేను కూడా మీడియా పరంగా ఆ మాటని వెనక్కి తీసుకోవాలని మీడియా ముఖంగా నేను ఆ మాటని వెనక్కి తీసుకుంటున్నాను.
ఎవరో ఏదో అన్నారని చెప్పేసి మాకు ఇక్కడ కులవృత్తులు కానీ అందరితో కలిసి ఉండే భావంతోనే మేము ఉంటాము ఎప్పుడు కూడాను. ఇక్కడ ఎవరిని కూడాను ఒక కులాన్ని హైప్ చేసుకోవడానికి, ఒక కులాన్ని తగ్గించుకోవడానికి కూడాను మేము దీన్ని ఎప్పుడు కూడాను వాడుకోలేదండి. మాతోటి వాళ్ళు ఉన్నారు కానీ మాతోటి వాళ్ళని కానీ మేము ఎప్పుడు గౌరవించుకుంటూనే ఉన్నాం. అలాంటి సందర్భంలోనే నిన్న పిలిచిన కార్యక్రమానికి అనుకోకుండా మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, మా వైస్ ప్రెసిడెంట్, మా సెక్రటరీ గారు కూడాను ఆ కార్యక్రమానికి ఒక పార్టీ పరంగా వాళ్ళు ఉన్న అనుబంధంతో, ఆ పార్టీతో ఉన్న దాంతో గౌరవంతో ఆ పార్టీకి సంబంధించి టౌన్ ప్రెసిడెంట్ గారు పిలిచిన దాని మీద వెళ్ళడం జరిగింది. దాని మీద వాళ్ళు అనుకోని రీత్యా అందరికీ దృష్టిలో ఏంటంటే శ్రీ కామాక్షి స్వర్ణకార సంఘం అని వారు మాట్లాడడం జరిగింది బుద్ధూస్ గారు. దాని మీద మా సెక్రటరీ గారు కూడా అంత పెద్దవాళ్ళు మాట్లాడినప్పుడు దాన్ని ఖండించకూడదని దాన్ని అలాగే ఫాలో చేయడం వల్ల ఇలాంటి జరిగాయి. దయచేసి.